అది అనిరుద్ మధ్యాహ్నం తన ఉద్యోగానికి రాజీనామా చేసిన రోజు. అదే రోజు రాత్రి చలిలో తడబడుతూ అడుగులు వేస్తూ వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చున్న అనిరుద్కి మిగిలిన ఆలోచన ఒక్కటే, ఇదే నా జీవితం అంటే ఇంకేం లేదా అని. అలా ఆలోచిస్తూ ఉండగా ఒక ప్లాట్ఫామ్ మీద పొగమంచులో నుంచి ప్రకాశవంతమైన వెలుగుని రావటం గమనిస్తాడు. అందులో నుండి ఒక రైలు తనకి ఆహ్వానం పలికినట్టుగా శబ్దం చేసుకుంటూ వస్తుంది. అలా చూస్తుండగానే ట్రైన్ వచ్చి ఆగుతుంది. అనిరుద్ తొలి బోగిలోకి వెళ్ళి చూడగా అది ఒక క్లాస్ రూమ్ లా కనిపిస్తుంది. ముద్దులొలికే చిన్న వయసులోని అనిరుద్ అక్కడ కూర్చుని ఉంటాడు. మ్యాజికల్ పెన్ చేతిలో పట్టుకొని ఆకాశాన్ని గీస్తూ ఉంటాడు అనిరుద్. చిన్న అనిరుద్ని చూసి అనిరుద్ షాక్ అవుతాడు. చిన్న అనిరుద్ అతన్ని చూసి అబ్బురంగా అడుగుతాడు, మన కలలేంటన్నా ఇంకా నెరవేరలేదు అని అడగంగానే సిగ్గుతో తల వంచుతాడు అనిరుద్. ప్రశ్నకి తన బతికే ఒక సమాధానం అయ్యేసరికి దిగాలుగా రెండో బోగిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. రెండో బోగిలో ఒక కిచెన్ ఉంది. అక్కడ తన ప్రేయసి ప్రియా నవ్వుతూ స్టవ్ దగ్గర నూడిల్స్ కలుపుతుంది. అనిరుద్కి ఇద్దరు కలిసి నవ్విన ఆ రాత్రి గుర్తొచ్చింది. కానీ ఆ నవ్వులు కొన్నేళ్లకే పరిమితం అయ్యాయని తెలుసుకుంటాడు. నిలబడి తననే చూస్తున్న అనిరుద్తో ఆమె ఇలా అంటది, నువ్వు నన్ను మర్చిపోలేదు, నిన్ను నువ్వే మర్చిపోయావు. ఆ మాటలకి ఆ గది అంతా మౌనంగా అయిపోతుంది. ఆ మౌనంలోనే అనిరుద్ మూడో బోగిలోకి వెళ్తాడు. ఇక్కడ కేవలం ఒక అద్దం మాత్రమే ఉంటుంది.